విఘ్నదేవుడా వినాయక, విఘ్నేశ్వరుడా వినాయక, కరుణించరా మము కాపాడరా, మదిలో నిలిచి మమ్మేలరా. షిరిడీ సాయి భజనకు మేము సిద్ధంగానే కూచుంటిమి, మా మనస్సులో మాధువాక్కులు భజన చేస్తిమి మా చేతులతో. సాయి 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 ఎదచు సాయినాథను తప్పక నిలుపు. విఘ్నదేవుడా వినాయక, విఘ్నేశ్వరుడా వినాయక, కరుణించరా మము కాపాడరా, మదిలో నిలిచి మమ్మేలరా. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇవాళ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ దోశ అండి. దోశ ఇలా మూడు రకాలుగా దోశలు వేసి చూపిస్తాను మీకు. మీకు తెలిసే ఉంటుంది, కానీ ఈ వీడియో చూడండి, నేను ఎలా చేస్తానన్నది చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ దోశ పిండిలో వచ్చేసి అటుకులు వేసానండి. అటుకులు నానబెట్టేసి వేసేదానండి. చాలా బాగుంటాయి దోశలు, చాలా బాగా వస్తాయి అన్నమాట. అటుకులు ఎప్పుడు వేయాలంటే మిక్సీ మిక్సీకి పట్టుకుంటాం కదండి పిండి, ఒక గంట ముందు బియ్యం నీట్గా శుభ్రంగా కడిగేసి అందులో అటుకులు నానబెట్టేసి అర్ధగంట హాఫ్ అన్ అవర్ అండి, హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. అప్పుడు మిక్సీకి వేసుకుంటే సరిపోతుందండి. శనగపప్పు మెంతులు అన్నీ వేసాను ఇందులో. చాలా బాగుంటుంది దోశ, చాలా టేస్టీగా ఉంది. మీకు తెలిసిందే, తెలియదేం కాదు, నేను ఇలా చేశాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి పప్పుల పిండి అండి, పప్పుల పొడి చాలా బాగుంటుంది. ఇలా చేశాను అనమాట. మీరు కావాల్సితే నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. అది ఒకటి కదండి. ఇప్పుడు నెక్స్ట్ దోశ వేసుకుందాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. మీరు ఇలానే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఆనియన్ దోశ.
ఒకటే రకం కాకుండా ఇలా పిల్లలకు వెరైటీస్ చేసి పెడితే చాలా బాగుంటుంది. మీకేం తెలిసింది కాదు, నేను ఇలా చేసుకుంటున్నాను అందుకే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి. ఇది వచ్చేసి రాగిపిండి అండి. రాగిపిండితో ఏం చేస్తాను చూడండి. ఒక రెండు స్పూన్లు రాగిపిండి తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకొని దోసపిండి కలుపుకుందామండి. దోసపిండి రెడీగా ఉంటుంది కదా, అది ఇందులో కొంచెం వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను వచ్చేసి ఒక దోసకి మీకు ఎంత కావాల్సిన అంత వేసుకోవచ్చు. రాగిపిండి ఎక్కువ వేసుకున్నా ఏమీ అవ్వదు. రాగి దోశ అనమాట. రాగి దోశ వేసుకుందాము. అందు దానిపైన పప్పుల పొడి వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. అందుకు రాగిపిండి దోశ వేసుకుందాము ఇలాగా. ఇందులో వచ్చేసి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి పల్లీలు చట్నీ బాగుంటుందండి. కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి పుదీనా అన్నీ వేసుకొని చేసుకుంటే చట్నీ సూపర్గా ఉంటుందన్నమాట. దీనిపైన పప్పుల పొడి వేసుకుందాము. పప్పులు ఉప్పు కారం తగినంత వేసి మిక్సీకి పట్టేసుకున్నామండి. తర్వాత వచ్చేసి తాలింపు పెట్టుకున్నాము. కరివేపాకు అన్నీ వేసి అది వేస్తున్నాను ఇందులో. ఇలా చేసుకున్నాము అయితే చూడండి, రాగి దోశ చాలా మంచిదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆనియన్ దోశ, పప్పుల పొడి దోశ, రాగి దోశ అన్నీ రెడీ అయిపోయాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇది వచ్చేసి నేల ఉసిరిక అంటారండి. నేల ఉసిరిక మొన్ననే త్రీ డేస్ బ్యాక్ చేశాను. అది ఆ విషయం కాదు, ఇంకొక విషయం, కొత్త విషయం తెలిసింది. అది చెప్దామనేసి మీకు ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. తప్పుగా అనుకోకండి, నాకు తే బాగా తెలుసుకొని ఈ వీడియో చేశాను. మాకు తెలుసులే అని స్కిప్ చేయకండి, వీడియో ఫుల్ వీడియో చూడండి. నేల ఉసిరిక గురించి ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ముఖ్యంగా ఆడవాళ్ళకు, ఆడవాళ్ళు మన ఆడవాళ్ళు చాలామంది ఈ సమస్యతో ఎదుర్కొంటున్నారండి.
ఈ సమస్య ప్రతి ఒక్కరికి ఉంది, అందుకనేసి సమస్యకు చెక్ పెట్టాలి మనము. ఈ నేల ఉసిరిక గురించి చెప్తాను, అది ఎలా తీసుకోవాలనేసి కూడా చెప్తాను. మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేల ఉసిరిక ఇది ఇది వచ్చేసి రక్తహీనతనండి. రక్తహీనతకు బాగా ఉపయోగపడుతుందంట ఆడవాళ్ళకు, ముఖ్యంగా ఆడవాళ్ళకు, మనకందరికీ రక్తహీనతతో బాధపడుతున్నామండి అందరూ. అలానే ఈ దీనికి చెక్ పెట్టాలంటే నేల ఉసిరిక మార్నింగ్ లేవంగానే కషాయం టైప్ చేసుకోండి, కషాయం మాదిరి, లేకపోతే అలానే తినేయచ్చు. ఆకులు ఆకులు కూడా తినచ్చండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవంగానే కషాయం టైప్ చేసుకుంటే బాగుంటుందండి. ఆకులు తీసుకొని వాటర్లోకి వేసి బాగా మరిగించుకొని అది వడబోసి తీసుకోవాలండి. పడకడుపునే ఇది ముఖ్యంగా పడకడుపుని తీసుకోవాలి. ఇలా చేస్తే రోగ ఇది బాగుంటుందండి, రక్తహీనత తగ్గుతుంది. ఆడవాళ్ళకు ఇది అందరికీ సమస్యేనండి, ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకు ఇది రక్తహీనతతో బాధపడుతుంటారు. ఇలా చేసుకుందాము. నేల ఉసిరి గురించి త్రీ డేస్ బ్యాక్ చెప్పాను కదండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. అది ఆ వీడియోకు చూడండి, చూడని వాళ్ళు ఆ వీడియో చూడండి. ఇది వైట్ డిశ్చార్జ్ అవుతుంది ఆడవాళ్ళకు, దాని చెప్పానమాట. ఇది వచ్చేసి చర్మ వ్యాధులకు కూడా తోడ్పడుతుంది, బాగా ఉపయోగపడుతుంది. కంటి సమస్యలకు కూడా ఉపయోగపడుతుందండి. చిన్నపిల్లలకు ఆకలి అవ్వదంటారు కదండి కొంతమంది పెద్దవాళ్ళు కానీ, వాళ్ళకు చాలా ఉపయోగపడుతుందండి. Please like, share and subscribe. ఒక బాయ్.